Hi hello welcome to Milo Evaru Kotishvarudu. ప్రశ్న నాది, సమాధానం మీది. షో నాది, 100 మీది. మీ నాన్న 10 రూపాయలు ఇమ్మంటే పోరా పంది అని తిడుతున్నాడా? రూపాయి కోసం మీ ఇంట్లో వాళ్ళు నిన్ను అనరాని మాటలు అంటున్నారా? అయితే నా షోకు రండి, నేను అడిగే ప్రశ్నలకి సమాధానం చెప్పి 100 రూపాయలు పట్టుకెళ్ళండి. మీలో ఎవరు వందేశ్వరుడు అని పేరు పెట్టి షో స్టార్ట్ చేశాక మాకు వందల్లో అప్లికేషన్లు వచ్చాయి. కానీ మేము కొందరినే సెలెక్ట్ చేశాము. వాళ్ళలో ముందుగా మన ముందుకు వస్తుంది. ఎవరి పేరు చెప్తే కుక్కలు ఆమడ దూరం పారిపోతాయో, ఎవరి పేరు చెప్తే ఊళ్ళో అందరూ ఉమ్మేస్తారు. పని పాట చేసుకొని బతకరా అంటే పనిని పాటగా చేసుకొని పాడు గొంతేసుకొని పాత గోడలలో తిరుగుతూ ఉంటే మన మొదటి కస్టమర్ సాకేత్. అంతూపకు, ఇక్కడ నువ్వు నేను తప్ప ఎవరూ లేరు.
అంటే టీవీలో జనాలు చూస్తారు కదా, వాళ్ళ కోసం.
ఇది పూర్తయ్యాక టీవీలో జనాలు చూస్తారా లేక నువ్వు నేను చూసుకోవాలో తెలుస్తుంది. కానీ వచ్చి కూర్చో.
అలాగే సార్.
చెప్పండి సాకేత్, మీరు ఎలా వచ్చారు?
ఇలానే వచ్చాను సార్.
ఇంకోసారి ఇలాంటి ఏదో పంచులు వేస్తే ఎలా వచ్చావో అలాగే పంపిస్తా.
Sorry sir.
Right, మన గేమ్ గురించి తెలుసు కదా?
తెలుసు సార్.
అయితే స్టార్ట్ చేద్దామా?
సారీ సార్, తెలియదు.
ఈ ఎదవ వేషాలే తగ్గించుకుంటే మంచిది. మొత్తం 7 ప్రశ్నలు ఉంటాయి. మొదటి ప్రశ్న రూపాయి, రెండో ప్రశ్నకి 5 రూపాయలు, మూడో ప్రశ్నకి 10, నాలుగో ప్రశ్నకి 20, ఐదో ప్రశ్నకి 50, ఆరో ప్రశ్నకి 75, ఏదో ప్రశ్నకి 100.
అలాగే సార్.
మూడో ప్రశ్న, ఆరో ప్రశ్న సేఫ్ లైన్స్. మీకు 3 హెల్ప్ లైన్స్ ఉంటాయి.
ఓకే సార్, నేను రెడీ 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 సార్. ఓకే, ముందుకెళ్దాం.
ఇవే తగ్గించుకుంటే మంచిది అంటున్నా పంచలు చెప్పేది వినాలే.
సారీ సార్, చెప్పేది కాంచలేంట.
రైట్, అయితే మనం వెంటనే గేమ్ మొదలు పెడదాం. మీలో వందీశ్వరులో మొదటి ప్రశ్న 1 రూపాయి ప్రశ్న, 100 స్క్రీన్ ప్లేట్. సాకేత్ గారు, మీ పేరేంటి?
Okay sir.
Option A Saketh, option B Sanket, option C Sankeerth, option D Sandesh.
Sir, my option is option A, Saketh sir.
Okay Saketh గారు, లాక్ వేయమంటారా?
వెయ్యండి సార్, నేను చూసుకుంటా, వెయ్యండి మీరు.
ఆప్షన్ ఏ లాక్ చేయి computer. And the answer is correct answer Saketh గారు.
చాలా thanks sir. Correct answer చెప్పినా, కరెక్ట్ ఆన్సర్ చెప్పినా.
చాలా బాగా చెప్పావు. ఇప్పుడు రెండో ప్రశ్నకి వెళ్దాం. Second question on the screen please. Saketh వయసు ఎంత? ఆప్షన్ ఏ 14, ఆప్షన్ బి 24, option C 64, option D 604.
Option D అయితే కాదు, ఆప్షన్ ఏ ఆప్షన్ బి మధ్య అనుమానంగా ఉంది.
బాగా ఆలోచించి చెప్పండి సాకేత్ గారు, బాగా ఆలోచించండి, ఆలోచించండి.
ఆప్షన్ ఏ 14.
ఖచ్చితంగా 14ఏనా?
ఎస్ సార్, 14 ఖచ్చితంగా చెప్పగలుగుతున్నా నేను.
ఆప్షన్ ఏ లాక్ చేయండి. కరెక్ట్ అనుకుంటున్నావా?
అవునని అనుకుంటున్నా సార్.
నువ్వు అనుకున్నదే కరెక్ట్ ఆన్సర్ సాకేత్ గారు.
వావ్,
మీకు ఎలా అనిపిస్తుంది సాకేత్ గారు?
బ్లడ్ బాయిల్ అవుతుంది సార్, అసలు టెన్షన్ మామూలుగా లేదనుకోండి.
మరేమనుకుంటున్నావు? 100 ఊరికే ఇచ్చి పంపిస్తారనుకుంటున్నావా? చెమటలు చెమటలు పట్టిస్తాను.
సార్, ఇప్పటికే షర్టు తడిసిపోయింది సార్.
ఇప్పుడు తడిసిన షర్టు నుంచి నీళ్లు వరదలుగా కారుతాయి చూడు. కంప్యూటర్, మూడో ప్రశ్న, 10 రూపాయల ప్రశ్న, స్క్రీన్ మీద చూపించండి. సాకేత్ స్పెల్లింగ్ ఏంటి? మరొకసారి సాకేత్ స్పెల్లింగ్ ఏంటి? Option A SAAKETH, option B SHAAKETH, option C SAAKET, option D SAACETH.
Sir, ఏంటి ఏంటి ఇది కొంచెం కష్టమైన ప్రశ్న సార్ ఇది.
నీ దగ్గర నిమిషం టైం ఉంది, ఆలోచించి చెప్పు. ఈ రోజుకి మన గేమ్ టైం అయిపోయింది. ఈ ప్రశ్నకి సాకేత్ ఏం సమాధానం చెప్పాడు, 100 గెలిచాడా లేదా అని తెలుసుకోవాలంటే ఇంకో పార్ట్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి. అప్పటి వరకు చూస్తూనే ఉండండి మీలో ఎవరు వందేశ్వరుడు.